పీతాంబరం పౌడర్, పీతాంబరం ఉమ్, ఒక ప్యాకెట్ అండి.
పీతాంబరి పౌడరా?
పెద్దవి అండి దాంట్లోనే.
పెద్ద లేవు, అయిపోయింది.
చిన్న మూడు ఇచ్చేయండి.
మూడు ఇచ్చారు.
ఎంతండి?
డెబ్బై.
దీంట్లో యాసిడ్ ఉంటుందా?
యాసిడ్ ఉంది
మరి మరి ఎందుకు ఎలాగొస్తాయి?
బా గిన్నెలా? ఏ అందులో అందులో నిమ్మకాయ అయితే ఎక్కువ ఉంటుందని అంటారు. తెలుగు కామెడీ బ్లాగ్స్ అంట ఏమిటి న్యూ రూల్స్ అక్క అని అడుగుతున్నారు. న్యూ రూల్స్ ఆల్రెడీ నేను ఒక మన ఛానల్లో ఒక వీడియో అయితే చేసి పెట్టాను. తెలుగు కామెడీ బ్లాగ్స్ వారు ఇందాకే అప్లోడ్ చేశాను అనమాట. ఒకసారి అది చూసేయండి. ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను మళ్ళీ క్లారిఫై చేస్తాను, ఓకేనా? Twenty one likes, please like చేయండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. నాగేష్ వాల్మీకి గారు హాయ్ హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు? భరత్ గారు బాగున్నారా? హాయ్ అండి, హాయ్. మీకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేశారా? నాగేష్ గారు ఎక్కడి నుంచి మీది లైవ్ అని అడుగుతున్నారు. మాది వెస్ట్ గోదావరి అండి, పశ్చిమ గోదావరి జిల్లా, ద్వారకా తిరుమల దగ్గర జంగారెడ్డి గుడి ఉంది కదా, అక్కడ నుంచి నేను లైవ్ లో జాయిన్ అయ్యాను.
నువ్వుల నూనె డబ్బులు తీసుకున్నా.
నువ్వుల నూనె లేదండి, సాయంత్రం వస్తాయి. Thank you so much అండి భరత్ గారు లైక్ ఇచ్చినందుకు. వినోద్ కుమార్ గారు హాయ్ హాయ్ అండి వినోద్ కుమార్ గారు. ఇక్కడ శివ అడుగుతున్నారు, శివాజీ గారు మీ పేజ్ నేమ్ అని అడుగుతున్నారు. శివాజీ గారు ఒకసారి చెప్పండి మా శివకి. వినోద్ కుమార్ గారు ఆధార్ అంతా వన్ వన్ ప్యాకెట్ అంట. ఆధార్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఆధార్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా మీరు అడిగింది? మైదైనా?
Nagesh గారు హాయ్ అండి. మీ అనంతపూర్ నుంచి నగేష్ గారు మన లైవ్ లో జాయిన్ అయ్యారు. Thank you so much అండి. లైవ్ లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి. అలాగా ఇంకా ఎవరైనా నా ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. విసి అంజీ అంజీ గారు కూడా అనంతపూర్ నుంచి మన లైవ్ లో జాయిన్ అయ్యారు. Thank you so much అండి. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి అంజీ గారు. నారా కృష్ణ గారు వై అంటున్నారు. వై ఏంటండి అర్థం కాలేదు నాకు. Shiva hi hi Shiva. First like next comment. Okay okay thank you so much అండి. కే నాగా గారు హాయ్ అండి. హాయ్ నాగా గారు, ఎక్కడి నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు? నాగేష్ గారు మీది ఏ ఊరు అని అడుగుతున్నారు. మాది వెస్ట్ గోదావరి అండి. వెస్ట్ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల దగ్గర, చిన్న తిరుపతి అంటారు కదా, ద్వారకా తిరుమల దగ్గర జంగారెడ్డి గుడి నుంచి నేను లైవ్ లో జాయిన్ అయ్యాను. పూణే నుంచి పూణే నుంచి నాగా గారు లైవ్ లో జాయిన్ అయ్యారు. Thank you so much అండి. Thank you thank you so much. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి నాగా గారు. సంతోష్ సంతోష్ హాయ్ సిస్టర్ అంటున్నారు. Hi hi Santosh. Okay Shiva.